ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
Aachi chicken masala.
ఒకసారి నిజామాబాద్ వెళ్దాం. నిజామాబాద్కి సంబంధించిన అప్డేట్స్ అందించడం కోసం మనకి దివాకర్ సిద్ధంగా ఉన్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఒక కార్పొరేషన్ ఏడు మున్సిపాలిటీలకు సంబంధించిన ఫలితం మనం చూడాల్సి ఉంది. అయితే మిగతా జిల్లాల్లాగే ఇక్కడ కూడా ఒక ప్రత్యేకమైన పరిస్థితి. ఖచ్చితంగా ఇక్కడ త్రిముఖ పోరు ఉండవచ్చు అని చెప్పి ఇప్పటికే రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ, దాని ఇంపాక్ట్ ఏ రకంగా ఉంది? దివాకర్ అప్డేట్స్ అందిస్తారు. దివాకర్,
ఎస్, మీరు అన్నట్లు మున్సిపల్ ఎన్నికల ప్రచారాలు ప్రారంభమైనప్పటి నుంచి నిజామాబాద్ జిల్లాపై ప్రత్యేక దృష్టి ఉంది. ముఖ్యంగా నిజామాబాద్ కార్పొరేషన్పై అందరి దృష్టి ఉంది. ఇక్కడ హేమాహేమీలు కూడా నిజామాబాద్ జిల్లా నుంచి ఉన్నారు. అటు కాంగ్రెస్ నుంచి టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో పాటు బీజేపీ ఎంపీ అరవింద్ కూడా నిజామాబాద్ కార్పొరేషన్ నుంచే ఇక్కడే ఉన్నారు. కాబట్టి వీళ్ళంతా కూడా దాదాపు పది రోజుల నుంచి నిజామాబాద్లోనే మకాం వేసి మున్సిపల్ ఎన్నికలపై ప్రత్యేక దృష్టి పెట్టారు. వాళ్ళంతా కూడా విజయం కోసం ఎవరికి వారే ప్రయత్నాలు చేశారు. అటు బీఆర్ఎస్ కూడా తన వంతు ప్రయత్నంగా చేసింది. నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో గట్టి పోటీనే ఇచ్చింది. అయితే అందరికంటే ముందుగానే తెరలేపింది క్యాంప్ రాజకీయాలకు బీఆర్ఎస్ పార్టీ. నిన్న సాయంత్రమే ఇక్కడ గెలిచినటువంటి ఇక్కడ పోటీలో ఉన్నటువంటి అభ్యర్థులందరినీ ప్రత్యేక వాహనంలో హైదరాబాద్కు తరలించారు మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే. ఎందుకంటే నిజామాబాద్ కార్పొరేషన్ విషయంలో ముఖ్యంగా ఏ పార్టీకి కూడా స్పష్టమైన మెజారిటీ వచ్చే అవకాశం కనిపించకపోవడంతో ఇక్కడ బీఆర్ఎస్ ఎంఐఎం కీలకంగా మారే అవకాశం ఉంది. ఇప్పటికే బీజేపీ కాంగ్రెస్ హోరాహోరీగా తలపడే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ముఖ్య కీలకంగా మారినటువంటి ఎంఐఎం అదేవిధంగా బీఆర్ఎస్ నేతలు ఇప్పటికే క్యాంప్ కార్యాలయాలకు తరలించారు. అటు మనము భీమ్గల్కు చూస్తే మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి స్థానికంగా ఎమ్మెల్యేగా ప్రస్తుతం కొనసాగుతున్నారు బీఆర్ఎస్ నుంచి. అక్కడ కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యన హోరాహోరీ పోటీ కొనసాగే అవకాశం ఉంది. ఈ రెండు పార్టీల్లో ఎవరొకరు పై చేయి సాధించే అవకాశం ఉంది. అట్లాగే బోధన్ విషయానికి వస్తే బోధన్లో ప్రభుత్వ సలహాదారులు సుదర్శన్ రెడ్డి స్థానిక ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అక్కడ కూడా ఎంఐఎం చాలా కీలకంగా మారుంది. బీఆర్ఎస్ పోటీ ఇప్పించినప్పటికీ త్రిముఖ పోరు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డి ఆ ఎంఐఎం సహకారం తీసుకొని ఖచ్చితంగా బోధన్
ఉమ్మడి జిల్లాకు సంబంధించినంత వరకు ఎంపీ అరవింద్ ఇంపాక్ట్ కూడా చాలా బలంగా ఉండేటువంటి ఆస్కారం ఉంది. ఎంపీ అరవింద్ చాలా కాలికి బలపం కట్టుకున్నట్టు మొత్తం జిల్లా అంతా కూడా తిరిగినటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. ఆ ప్రభావం ఏ మేరకు ఉండే ఆస్కారం ఉందనుకున్నారు?
ఎస్ ఖచ్చితంగా ఎంపీ అరవింద్ ఎన్నికల ప్రచారం ప్రారంభం అయినప్పటి నుంచి ఇక్కడే ఉన్నారు. పది రోజుల నుంచి ఇక్కడే మకాం వేశారు. ఆయన ప్రచారంతో పాటు పోలింగ్ సమయంలో కూడా చూసాం మనం, చాలా హడావిడి చేశారు. పోలింగ్ కేంద్రాల్లోకి చొచ్చుకెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఆయన ఎప్పుడైతే నిజామాబాద్ జిల్లాకు వచ్చి ఎన్నికల షెడ్యూల్ విడుదలైనప్పటి నుంచి అభ్యర్థులకు ఆయన దిశానిర్దేశం చేస్తూ వచ్చారు. అభ్యర్థుల ఎంపిక దగ్గర నుంచి ఇక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకులందరికీ గెలుపుపై ఆయన మొత్తం ఆయన ఒక్కరే ఉండి ఆయన మొత్తం ఆయనని చూసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది చాలా మేరకు బీజేపీ పార్టీలో అభ్యర్థుల మీద ప్రభావం చూపిస్తుంది. గెలుపు గెలుపు విషయంలో కూడా ఎంపీ అరవింద్ కీలకంగా మారనున్నారు. ముఖ్యంగా నిజామాబాద్ కార్పొరేషన్లో అరవై డివిజన్లో కేవలం యాభై నాలుగు డివిజన్లను మాత్రమే బీజేపీ అభ్యర్థుల్ని పోటీలో నిలిపింది. కాంగ్రెస్ పార్టీ మాత్రం అరవై డివిజన్లలో పోటీలో ఉంచింది. అటు బీఆర్ఎస్ పార్టీ కూడా యాభై ఎనిమిది డివిజన్లలో పోటీ ఉంచింది. ఎంఐఎం మాత్రం కేవలం ఇరవై డివిజన్లనే పోటీ ఉంచింది. గత మున్సిపల్ ఎన్నికల ఫలితాలను మనం అబ్జర్వ్ చేస్తే ఒకసారి అక్కడ మొత్తం అరవై స్థానాలకు గాను అప్పుడు పెద్ద పార్టీగా ఆవిర్భవించినటువంటి బీజేపీ ఏకంగా ఇరవై ఎనిమిది స్థానాలను కైవసం చేసుకొని దాదాపు మేయర్ సీటుని కైవసం చేసుకుని త్రుటిలో తప్పింది. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల మేరకు బీఆర్ఎస్ పార్టీ ఎంఐఎంతో కలుసుకొని మేయర్ పీఠాన్ని కైవసం చేసుకుంది. అప్పుడు కేవలం కాంగ్రెస్ పార్టీకి మూడు సీట్లు మాత్రమే రావడం జరిగింది.
Okay
కానీ ఇప్పుడు మారిన రాజకీయ పరిస్థితుల వల్ల సమీకరణాలు కూడా మొత్తం మారిపోయాయి. అధికార కాంగ్రెస్ పార్టీ ఈసారి జోష్ కనిపించింది. దానికి ధీటుగా బీజేపీ పార్టీకి సంబంధించిన వారు కూడా కీలకమైన కీలక వారు కూడా అత్యంత పోటీనిస్తున్నారు. వీరిద్దరి మీద వీరిద్దరి మధ్యన హోరాహోరీ పోటీ అయితే కొనసాగుతుంది. అయితే MIM ఎవరికి సపోర్ట్ చేస్తుంది, బీఆర్ఎస్ నేతలు ఎవరికి సపోర్ట్ చేస్తారు అనేది ఇక్కడ కీలకంగా మారే అవకాశం.
right Diwakar, ఓకే.